వాడు చెప్తాను, ఒక్కొక్క ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు, అంతే కదండి. లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు. జగనన్న కాలనీ, జగనన్న కాలనీ అంటే ఇలా మళ్ళీ పుట్టినా కొడుకు ఎలాగెలగలగను. ఏడు జగనన్న కాలనీ ఎంత ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి? లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, తెలుసా మీకు? లక్ష ఎనభై వేల రూపాయల్లో లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం డబ్బులు, మిగతా ముప్పై వేల రూపాయలు అయ్యి ఎక్కడ తెలుసా మీకు? ఉపాధి హామీ పథకం, అది కేంద్ర ప్రభుత్వం డబ్బే. అంటే లక్ష ఎనభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అంటే నేను ఇచ్చాను, నేను ఇచ్చాను, నేను ఇచ్చాను ఎలా చెప్పి సిగ్గుంటారు కదా నాకు అనుకున్నారు మీరు. కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? మోదీ గారి కొడుకు పుడితే నా కొడుకు నా కొడుకు అంటాడు తమ. నీ కొడుకుని ముద్దు పెట్టుకుంటే అర్థం ఉంది. మోడీ గారి కొడుకు పుడితే నా కొడుకు నా కొడుకు అని మాత్రం ముద్దు పెట్టుకుంటాడు. అమ్మ సిగ్గు లాగోలా ఏంటంటే ఇలా మాట్లాడితే నా మీద పద్నాలుగు కేసులు పెట్టాడు. ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు నాకు లేదా? వద్దన్న నువ్వెవర్రా? నేను మాట్లాడతాను, అది నాకు హక్కు, అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కు నాకు. నువ్వెవడు మాట్లాడొద్దు నాకు. సార్ ఇలాంటి కేసులు భయపడతాను మేము. పెట్టు ఏం పీకు, పద్నాలుగు కేసులు పెట్టావు ఏం పీకో, పార్టీ కోసం ఏం పెట్టిన పడతాం మేము, భయపడే ప్రసక్తే లేదు. కాకపోతే ఇందాక చెప్పినట్టు ఈ అరవై ఐదు సంవత్సరాల వయసులో రేపు కేసు పెట్టాడు, ఒకటే బాధ ఉంది. ఏం తమ్ముళ్ళు అన్నలో ఈ వయసులో నేను రేపు చేయగలనా? మరి ఇలాంటి పరిస్థితుల్లో నా మీద కేసు పెట్టడం ఎంతవరకు దౌర్భాగ్యం అండి? పరిపాలన అండి, ఏంటి పరిపాలన? ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూశారు పోలవరం ప్రాజెక్ట్, ఆడు తెగ అసెంబ్లీలో ఎలా తూలి తూలి వచ్చేస్తుంది, నీరు వచ్చేస్తుంది, నీరు వచ్చేస్తుంది, నీరు వచ్చేస్తుంది అన్నాడు. మేము వచ్చేస్తుంది అనుకున్నాను నేను. పోలవరం లేదు, నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు పోలవరం లేదు, బొక్క లేదు. ఏంటిది? మంత్రి అంటే వాళ్ళు మాట్లాడతాడు, అసెంబ్లీలో మాట్లాడితే ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడొద్దండి. వచ్చేస్తుంది, ఏ ఉండన్నా తొందరలేదు కన్నా వచ్చేస్తుంది అన్నా. ఆడు పోయాడు. ఇప్పుడు ఇంకో మంత్రి వచ్చాడు పోలవరానికి. ఏం పేరు అతని పేరు? అంబటి రాంబాబు. రాంబాబు గారు పోలవరం ఎంతవరకు వచ్చిందంటే అరగంట చాలు అన్నా అంటాడు.
రాంబాబు గారు పోలవరం ఎంతవరకు అవుతుంది సార్ అంటే అరగంట చాలు. మా అవంతి శ్రీరామ్ ఒక మంత్రి ఉన్నాడు. మంత్రి గారు ఏం చే ఏం చేస్తారు మంత్రి గారు అంటే గంట చాలన్నా అంటాడు. అసలు అరగంట దేనికి, గంట దేనికి, నీకు నాకు ఏం అర్థమవుతుందని అడిగినాను. అలాంటి ఎవడో ఇందు అనంతపురం జిల్లాలో ఒక ఎంపీ ఉన్నాడు. ఏం బాబు ఎంపీ గారు ఏం చేస్తాడు? ఫ్యాన్ తిప్పేస్తాడు. ఆడు ఎంపీ గారు ఏం చేస్తాడా మీ ప్రాంతానికి ఫ్యాన్ తిప్పేస్తాడు. అలాగా మొన్న ఇంకోటి చూశాడు, ఒక ఎమ్మెల్యే ఎవడో నువ్వేం చేస్తావురా బాబు అంటే వాడు షర్ట్ తిప్పేస్తున్నాడు. సురేష్ సురేష్ మంత్రి ఎవరు ఆడు షర్ట్ తిప్పేస్తాడు. అలాగా ఏం చేస్తావు చెప్పాడు, ఫ్యాన్ తిప్పేస్తాడు ఒకడు, షర్ట్ తిప్పేస్తాడు. ఏంటి వాళ్ళకి వద్దు. ఇప్పుడు మాకు రింగులు రాని రోజా గారు ఆవిడ ఆవిడేమో ఏ మంత్రి, టూ టూరిజం టూరిజం అమ్మా, టూరిజం మంత్రి. మరి మా ఏరియా అరకు వ్యాలీ, చింతపల్లి, పాడేరు ఇవన్నీ కూడా టూరిజం సెంటర్ కదా. ఒకసారి విశాఖపట్నం వస్తే ఏమమ్మా మా టూరిజంకి ఏమైనా శాంక్షన్ చేసేవంటే నా సొగసు చూడు మాయా అంటది. అది కాదమ్మా, మాకేమన్నా ప్రాజెక్ట్ ఇచ్చావంటే నా సొగసు చూడు మాయా అంటే ఏడు చూస్తాం సొగసు, ఏడు కర్మ. మంత్రి ఇటువంటి దౌర్భాగ్య నాగరికులు అందరూ మంత్రులు. వీడికంటే దౌర్భాగ్యుడు సీఎం కూడా ఒక సీఎం మనకి.